అందరినీ ఇట్లా కెమెరామ్యాన్ గంగ.
క్రియేట్ అవుతుంది అక్కడ. అప్పుడు ఏమైతుంది? స్టార్ట్ అవుతుంది. మనం కూడా అట్లనే అవుతున్నాం. మాట్లాడేటప్పుడు ఆ మాటల జోలకి ఏం చేస్తుర్రు? అలా మంచిగా అలా కళ్ళు నెమ్మదిగా సడన్గా బయట సావధాన్ అలా అలర్ట్ అవుతున్నారు. బయట సావధాన్, బయట ఆరామ్ సే. Very good. Director General of Police. మనం ఇందాక చెప్పుకున్నట్టు fire department, special protection force S P F, police department, ఇవన్నీ కూడా హోంశాఖల పరిధిలోకి వస్తాయి. హోంశాఖ పరిధిలో ఈ డిపార్ట్మెంట్లు పనిచేస్తాం. అయితే మనకు అన్నిటికీ బాస్ అనేది ఒక డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఉంటారు, డీజీ గారు. ఓకేనా? ల్యాండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తారు, అంటే లాని పబ్లిక్లో మెయింటైన్ చేస్తారు. వాళ్ళకి అన్యాయం జరగకుండా వాళ్ళకి జరిగినటువంటి అన్యా అన్యాయానికి వాళ్ళ కేసు రిజిస్టర్ చేసి దాన్ని ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఛార్జ్ షీట్ దాఖలు చేసి అతనికి న్యాయం కావాలని కోర్టు ద్వారా న్యాయం కల్పించే ప్రయత్నం చేస్తారు. ఇది ల్యాండ్ ఆర్డర్.
వస్తూనే ఉంటాయి. సార్ వచ్చిల్లా, ఎక్కడున్నా చెప్పండి సార్, నేను వచ్చి కలుస్తా. అదే నేను ఇంత ఇంతకుముందు చెప్పినట్టు ఓన్లీ బ్లేజర్ వేసుకుని నన్ను నిలబడితే ఏ గీనంత నాకేంది భయ్ అంటారా? బాబు దా మళ్ళీ మనం పోదాం నా రూమ్లో మీకు తెలుసు కదా. అంటే వాడు అనుకున్నా, నేను పలానా క్లోజ్ ఫ్రెండ్ అని వాడు అనుకున్నాను, నేను అనుకోను. అరే ఒక చిన్న నా కోసం ఒక చిన్న హెల్ప్ చేస్తావా అన్నాడు. ఏంటి అంటే ఈరోజు ఈవినింగ్ ఒక వన్ అవర్ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వగలుగుతావా అని అన్నాడు. సరే దానికి ఏం పర్లేదురా, నేను ఈవినింగ్ త్రీ అయిన తర్వాత కాల్ చేస్తా అని ఒక మ్యానికిన్ తీసుకొని కార్లో వెళ్ళిపోయాను. వాడి ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు కూడా జాయిన్ అయ్యిండు. ఒక ప్లేస్కి తీసుకుపోయాను. నేను ఏమనుకున్నా తెలుసా, మీ అంత ఏజ్ ఉన్న వాళ్ళు కావచ్చు అనుకున్నా. ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి తీసుకుపోయాను, అకాడమీకి. అక్కడ పోయి కూర్చున్న తర్వాత నేను డ్యాన్స్ మాస్టర్స్ వస్తారో లేకపోతే నేర్చుకునే పెద్ద పిల్లలు వస్తారో అనుకున్నా. వాడంతా లిల్లీపుట్స్లో తెలిసిన నాకు.
వాళ్ళకి ఏమన్నా కానీ ఏ కానీ ఏదైనా బ్రిడ్జ్ కోర్సు లాగా అట్లా వాళ్ళ మూడు రోజులు మూడు రోజులు తక్కువ అయ్యారు కదా వాళ్ళు. ఆ మూడు రోజుల్ని ఏదో బ్రిడ్జ్ కోర్సు లాగా.
ఈ రెండవ బ్యాచ్ శిక్షణ కార్యక్రమానికి ఎగ్జామ్ రాయడం జరిగింది. వారి మరి వాల్యుయేషన్ పేపర్లు కూడా సార్ ముందర ఉన్నాయి. అట్లాగే మీ దగ్గర గురించి సార్ కూడా మొదటి బ్యాచ్ లాగే రెండవ బ్యాచ్ దగ్గర కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాడు. మీరు దానికి సిద్ధమై ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని గురించి మాట్లాడవలసిందిగా అడిషనల్ కలెక్టర్ గారిని కోరుతున్నాను.
నేషనల్ లెవెల్లో ఉంటుంది. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని చెప్పేసి అథారిటీ ఉంది. వాళ్ళు ఏం చేశారంటే ఈ ఆపద్ మిత్ర స్కీమ్ని వాళ్ళు ప్రవేశపెట్టారు. ఆపద్ మిత్ర స్కీమ్ ఏంటంటే ముఖ్యంగా మనము ఈ డిజాస్టర్స్ గురించి ఎక్కడో వెళ్ళ అంటే ఎన్డీఆర్ఎఫ్ ఉంటుంది. ఎన్డీఆర్ఎఫ్ అంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అంటారు. అట్లా ఎన్డీఆర్ఎఫ్ అని ఉంటుంది. తర్వాత మన స్టేట్ లెవెల్లో మళ్ళీ ఎస్డిఆర్ఎఫ్ అని ఉంటుంది. అదేవిధంగా మన డిస్టిక్ లెవెల్లో కూడా డిడిఆర్ఎఫ్ అని కూడా ఉంటుంది. ఒక విధంగా అంటే వీళ్ళు డిస్టిక్ లెవెల్లో డిస్టిక్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అంటారు. అదేవిధంగా స్టేట్ లెవెల్లో అయితే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అంటారు. ప్రతి బెటాలియన్లో కూడా కొంతమందికి ఈ ఎన్డీఆర్ఎఫ్గా వాళ్ళు ట్రైనింగ్ ఇస్తుంటారు. అందుకని చెప్పేసి ఈ వీళ్ళేంటంటే ఆపదమిత్ర స్కీమ్ ఏంటంటే వీళ్ళందరూ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానీ లేకపోతే ఎస్డిఆర్ఎఫ్ కానీ వీళ్ళందరూ ఇక్కడికి ఎక్కడికో ఏదైనా డిజాస్టర్ వచ్చిందనుకోండి, వచ్చిన తర్వాత అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్కి వస్తారు. రెస్క్యూ ఆపరేషన్స్కి వచ్చిన తర్వాత అప్పటికే చాలా టైం అయిపోద్ది. వాళ్ళు ఎక్కడి నుంచో ఇప్పుడు హైదరాబాద్లో ఉంటారు అనుకోండి, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికల్లా చాలా టైం అయిపోతుంది. కాబట్టి ఆ డిజాస్టర్ అనేది ఎట్లా వస్తాయి, ఏంటి, వాటి గురించి తెలుసుకోవటం, వాటి గురించి అవగాహన కల్పించటం. ఆ డిజాస్టర్ వచ్చిందనుకోండి దానికి ముందు మనం ఏ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ డిజాస్టర్ అప్పుడు మనం ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఆ డిజాస్టర్ తర్వాత ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం అవగాహన లోకల్ పీపుల్కి కల్పిస్తే ఎవరో బయట నుంచి వచ్చే వాళ్ళ దాకా వేచి ఉండకుండా మనం సమర్థవంతంగా ఈ డిజాస్టర్స్ని, ఈ ప్రమాదాలను మనం ఎదుర్కోనచ్చే కాన్సెప్ట్ తోటి ఈ ఆపద్ మిత్ర స్కీమ్ అనేది మనం ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఫస్ట్ ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు ఎవరు ఎవరు రెస్పాండ్ అవుతారు, అంటే ఎవరు రెస్పాండ్ కావాలి అంటే లోకల్ పీపులే. అంటే ఎఫెక్ట్ అయ్యేది లోకల్ పీపులే, రెస్పాండ్ అయ్యేది కూడా ఫస్ట్ పీపులే. కాబట్టి ఆపద్ మిత్ర అనే స్కీమ్, ఆపద్ మిత్ర వాలంటీర్స్ అంటే లోకల్ కమ్యూనిటీస్ని కమ్యూనిటీస్ని బలోపేతం చేసినట్లుంటే వాళ్ళు ఫస్ట్ రెస్పాండర్స్గా ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు మొట్టమొదట రెస్పాన్స్ వీళ్ళ అంటే వీళ్ళని వాలంటీర్లు, ఆపద్ మిత్ర వాలంటీర్లని వాళ్ళని ఫస్ట్ రెస్పాండర్స్గా అంటే మొట్టమొదట ప్రమాదం సంభవించినప్పుడు లోకల్గా అవైలబుల్ ఉంటారు కాబట్టి వాళ్ళని ఫస్ట్ రెస్పాండర్స్గా పని చేస్తారు. వాళ్ళు ఏంటంటే ఎక్కడి నుంచో అంటే ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డిఆర్ఎఫ్ కానీ వాళ్ళు వచ్చేసరికల్లా చాలా ప్రమాదం. ఇప్పుడు ఏదైనా ఏటిలో ఏదైనా కొట్టకపోవటం కానీ ఏదైనా జరిగిందనుకోండి, జరిగిన తర్వాత వాళ్ళు ఎమ్మటే వాళ్ళు వచ్చిన దాకా వీళ్ళైతే బ్రతుకుంటారు కదా.
కాబట్టి అదే మీరు కనుక టీమ్స్ కనుక మీరు కనుక బలోపేతమై ఉంటే కనుక, మీరు కనుక ఎట్లా సహాయం చేయాలి ఏంటని తెలుసుకుంటే కనుక మీరు ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. మీరంత సహాయం కానీ మీ మీ వల్ల జరిగిన ఉపాయం కానీ, అదే మీ వల్ల జరిగిన ప్రయోజనం కానీ ఆ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత దాకా వాళ్ళు వచ్చిన తర్వాత జరగదు.